హలో హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్లో Boutique -Creation వచ్చేసి ఇంతకుముందు చూపించిన వీడియోలలో మగ్గం వర్క్ అయితే చూపించాను. ఇప్పుడు ఓల్డ్ శారీ అండి ఇది. దాదాపు ఒక 6-7 ఇయర్స్ అవుతుంది, ఇది మినిమం 10 ఇయర్స్ అవుతుంది ఈ శారీ. ఓల్డ్ శారీ ఏంటంటే ఒక్కొక్కసారి మనకు పిల్లలు పెద్దగా ఉన్నప్పుడు వాళ్ళకు స్టిచ్చింగ్ చేయించుకుంటే బాగుంటుంది అనేసి ఆ శారీ కట్టుకోకుండా మనకు ఇక్కడ కస్టమర్ అయితే పంపించారు. ఓల్డ్ శారీని మనం ఎంత బాగా ఫ్రిల్స్ ఇచ్చి నీట్ ఫినిషింగ్ తోటి బెల్ట్ ఇచ్చి రెడీ చేశాను చూడండి ఒక్కసారి. అలానే దీని మీదకి బ్లౌజ్ అండి, బ్లౌజ్ 2 బ్లౌజెస్ సెట్ చేశాను. ఒకటేమో నార్మల్ గా మన దగ్గర ఫ్యాబ్రిక్ తీసుకున్నారు, ఫ్యాబ్రిక్ తీసుకొని ఇక్కడ రెడీ చేయించుకున్నారు. శారీలో వెళ్ళిందేమో వాళ్ళ చిన్న పాపకు రెడీ చేశామండి, అది బ్లౌజ్ మన దగ్గర ఇప్పుడు లేదు. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్ గా ఇలా హోల్స్ వచ్చినాయి. కింద మనకి ఇక్కడ ఓపెన్ ఉంది, షార్ట్ హ్యాండ్స్ అండి. ఫినిషింగ్ చూడండి, ఫ్రంట్ లో అయితే వి షేప్ ఇచ్చుకున్నాను, బ్యాక్ లో కూడా V shape, back open, princess cut అండి, క్రాప్ టాప్. ఈ ఓల్డ్ శారీ తోటి ఇంత మంచి లుక్ తోటి ఉంది. దీనికి దుపట్టా కూడా రెడీ చేశాను, దుపట్టా ఇంకా పూర్తిగా కంప్లీట్ కాలేదు. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చాలా ఉంటాయండి, ఎక్కడ మిస్ కాకుండా చూడాలంటే మా వీడియోని ఫస్ట్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ ఫ్యాబ్రిక్ అండి మన బోటిక్ లోనే ఉందండి, బోటిక్ లో అవైలబుల్. ఇది జార్జెట్ బ్లాక్ అండి, జార్జెట్ బ్లాక్ ప్లెయిన్ క్లాత్ తీసుకొని ఇక్కడ లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేశాను. ఇక్కడ ఫీల్స్ ఇచ్చుకున్నాను, చిన్న చిన్న ఫ్రిల్స్ ఇచ్చి డబల్ లేయర్ తోటి ఇలా డబల్ స్టెప్ తీసుకొని లాంగ్ ఫ్రాక్ రెడీ చేశాను. అలాగే బాడీ పార్ట్కు మిషన్ ఎంబ్రాయిడింగ్ తీసుకున్నాను. మన దగ్గర మిషన్ ఎంబ్రాయిడింగ్ కూడా అవైలబుల్ అండి, ఎప్పుడు చేయించలేదు కదా. ఇక్కడ చూడండి ఫ్లవర్ షేప్ ఎంత నీట్గా వచ్చింది, అన్ని కలర్ మల్టీ కలర్ తోటి అయితే ఇలా రెడీ చేశాను. బ్లౌజెస్ కూడా మల్టీ కలర్ ఉంటుంది. మీకు కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబరు 9652168841 అనే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చు. అలాగే మగ్గం వర్క్ కూడా ఇది ఏమంటారు బ్లౌజెస్ కూడా రెడీ చేయొచ్చండి. ఇది ఫ్రంట్ ఫ్రిల్స్ కట్టించుకొని బోట్ నెక్ తీసుకున్నాను, హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ తీసుకొని పైన ఫ్రిల్స్ ఇచ్చుకున్నాను, పఫ్ హ్యాండ్స్ చిన్న చిన్న పఫ్, మళ్ళీ కింద కూడా చిన్న ప్లేట్స్ తీసుకున్నాను. చూడండి ఎంత బాగుంది ఫినిషింగ్, ఫిట్టింగ్ అయితే చాలా బాగుందండి. జిప్ ఫుల్ జిప్ ఇచ్చుకున్నాను, లాంగ్ మనకు వేసుకునేటప్పుడు ఫ్రీగా ఉండడం కోసం ఇలా లాంగ్ జిప్ కూడా అవైలబుల్ ఉంది. బ్యాక్ ఓపెన్, బ్యాక్ లో ఒక చిన్న షేప్ డిజైన్ ఇలా తీసుకున్నాను. ఇది embroidering, machine embroidering work. Next వచ్చేసి ఇది జార్జెట్ క్లాత్.
సారీ ఆర్గంజా అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మనకి ఇది ఎల్లో కలర్, ఎల్లో షేడ్ అంటే మనకు మెహందీ ఎల్లో. ఇక్కడ హ్యాండ్స్ లో మనకు లోపల లైనింగ్ ఏం లేదు. ప్లీట్స్ తీసుకొని ఇక్కడ పట్టీలాగా తీసుకొని హ్యాండ్స్ ఇలా రెడీ చేసాం. ఇది నార్మల్ చిన్న సైజు కాబట్టి ప్రింట్స్ ఏమి ఇవ్వలేదు. బ్యాక్ ఓపెన్, బ్యాక్ లో జిప్, ప్రతి ఒక్క దానికైతే ఇలా జిప్, లాంగ్ జిప్ అయితే స్టిచ్చింగ్ చేసి ఇస్తాము. మీకు కూడా మీ దగ్గర ఏమైనా ఓల్డ్ శారీస్ కానీ మామూలుగా ఫ్యాబ్రిక్స్ ఏమైనా ఉన్నా కానీ మీకు మనకు వాట్సాప్లో కొరియర్లో పంపిస్తే మళ్ళీ అన్ని ఎలా అంటే అలా రెడీ చేసి మళ్ళీ రిటర్న్ డెలివరీ చేస్తుంటాం. ఇలా ఇవన్నీ కస్టమర్స్ మనకు కొన్ని ఆర్డర్స్ ఉన్నాయండి. ఇవి మనకు టైం లేక కొన్ని సీజన్లో అయితే చాలా చాలా మిస్ చేశాను. ఇది ప్లెయిన్ ఆర్గంజా. ఈ ప్లెయిన్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ కూడా మన బోటిక్లోనే ఉంటుంది. ఇది 180 రూపీస్ మీటర్ ఉంటుంది. ఇది ఒక 4 మీటర్స్ అయిందండి. దీని చార్జెస్ మొత్తం కలిపి మనకి 25లో మొత్తం ఫ్రాక్ ఇలా రెడీ అయిపోయింది. క్లాత్, లైనింగ్, ఇలా ఫ్రంట్ చూడండి ఎంత బాగుంది. Back open, back zip, long జిప్పే, back deep neck ఇచ్చుకొని ఫ్రంట్ లో రౌండ్ నెక్, ఇట్లా పోట్లీ బటన్స్. ఫ్లవర్ చూడండి, మనకి ఫ్లవర్స్ పింక్ అంటే పింక్. ఇంతకుముందు చూపించిన వీడియోలో అయితే మేము ప్లెయిన్ ఆర్గంజా క్లాత్ అన్ని కలర్స్ పెట్టాను. మీకు కలర్స్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మాకు ఇలా ఫ్రాక్ అంటే ఫ్రాక్, క్రాప్ టాప్ అంటే crop top, only top type లో అంటే టాప్ కూడా ఎలా అంటే అలా రెడీ చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చండి 96521688 అనే నెంబర్కి. ఇది ఓల్డ్ శారీ, ఇది కూడా కస్టమర్స్, ఇవన్నీ కస్టమర్స్ అండి. శారీ మనకి ఇలా ఉంది అనేసి 1 టైం 2 టైమ్స్ కస్టమర్స్ మనకు వాళ్ళు యూజ్ చేసి పిల్లలకి ఇలా రెడీ చేయించుకున్నారు. ఇది లాంగ్ కాదండి, short knee length top type లో ఇలా ప్రిన్స్ కట్, ఎల్బో హ్యాండ్స్ తీసుకొని back open, back zip, finishing కూడా చాలా బాగుంటుంది. ఓకే, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ మనం చూడండి ఫ్యాబ్రిక్స్ చాలా ఉన్నాయండి, చాలా చాలా కలర్స్ అన్నీ ఉన్నాయి. కావాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. ఓకే.